Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా, ఏఐ విపరీతంగా పెరుగుతోంది. మొబైల్ ఫోన్ ఆధిపత్యం వేగంగా పెరిగిపోతుంది. అయినా CRPF బలగాలు అత్యంత కీలక నిర్ణయం తీసుకుంది. సివిల్ యాక్షన్ అన్న కార్యక్రమం కింద నక్సల్స్ ప్రభావిత ప్రాంతమైన బస్తర్లో వివిధ గ్రామాలలో రేడియోలను ఉచితంగా పంపిణీ చేసింది. ఆ రాష్ట్రంలో నక్సలిజంపై పోరాటం చేయడానికి, నక్సలిజంపై విజయం సాధించడానికి రేడియోనే ఓ ఆయుధంగా ఉపయోగపడింది. అందులో భాగంగానే నక్సలిజాన్ని మరింత అణిచేయడానికి అక్కడి ప్రజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న పథకాలు, వాటి వల్ల కలిగే లబ్ధి గురించి చేర్చడానికి ఈ నిర్ణయం జరిగినట్లు కూడా కొందరు అంటున్నారు. అంతేకాకుండా సైన్యం లేదా పోలీసు నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్ సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వీలుంటుందని, దీని ద్వారా అక్కడి ప్రజలు నక్సలిజం వైపు చూడకుండా ఉండే అవకాశం కూడా ఉంటుందని భావిస్తున్నారు. ఎంతసేపు పనే కాకుండా నక్సలిజంపై ఆలోచించడమే కాకుండా ప్రజలకు కాసేపు విరామం, విశ్రాంతి కల్పించడం, వినోదం అందించినట్లు కూడా అవుతుందని CRPF ఆలోచించింది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి అవగాహన పెంచడం ద్వారా ప్రశాంతమైన గ్రామాల ప్రజల ఆలోచన విధానాన్ని మార్చడంలో రేడియో కీలక పాత్ర పోషిస్తుంది. రేడియో అనేది కేవలం వినోద మాధ్యమం మాత్రమే కాదని, అదో నమ్మకమని, నమ్మకమైన సమాచారంగా ప్రజలు భావిస్తుంటారని CRPF పేర్కొంటోంది. రేడియో వాతావరణ బులెటిన్స్, వ్యవసాయ సలహాలు, ప్రభుత్వ పథకాల సమాచారం మరియు జాతీయ వార్తల ద్వారా గ్రామస్తులు నిరంతరం సమాచారాన్ని స్వీకరిస్తారని, దీనివల్ల వారేదైనా విపత్తు లేదా అవకాశానికి బాగా సిద్ధంగా ఉండగలరని పేర్కొంటున్నారు. CRPF assistant commander ప్రకారం మొబైల్ నెట్వర్క్లు చేరుకునే ప్రాంతాలలో రేడియో ఇప్పటికీ క్రియాశీలకంగా ఉందని, అలాగే ప్రభుత్వ పథకాలు, ప్రపంచ కార్యక్రమాలు నేరుగా వార్తలు చేరుతున్నాయన్నారు. బస్తర్ ప్రాంతం ఇప్పుడిప్పుడే నక్సల్స్ హింస నుంచి బయటపడుతుంది. తప్పుడు పుకార్లు బాగా వ్యాప్తి చెందుతున్నాయని, దీంతో ప్రజలు తప్పుడు మార్గం వైపు వెళ్తున్నారని, రేడియో లాంటి బలమైన కమ్యూనికేషన్ మాధ్యమాలు చాలా ముఖ్యమని CRPF నిర్ణయించుకుంది. ప్రభుత్వ విధానాల గురించి సమాచారం ఈ ఛానల్ ద్వారా గ్రామీణులకు చేరుతుంది. వ్యవసాయం, వాతావరణంపై మార్పులు జీవితాలను మెరుగుపరుస్తాయని మరియు రేడియో పంపిణీ యొక్క విస్తృత ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందని CRPF ఉన్నతాధికారులు పేర్కొంటున్నారు. ఇక స్థానికులు కూడా రేడియో పంపిణీపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రేడియో గ్రామస్తుల దినచర్యను మార్చేసింది. యువతకు ప్రపంచాన్ని చూడడానికి మరియు అర్థం చేసుకోవడానికి ఇది ఒక మాధ్యమంగా కూడా ఉపయోగపడుతుంది. గతంలో మనం ఆకాశం వైపు చూసి వర్షాన్ని అంచనా వేసేవాళ్ళమని, ఇప్పుడు విత్తనాలు విత్తడం, కోత సమయాన్ని నిర్ణయించుకోవడానికి రేడియోలో వాతావరణం సూచన వింటున్నాం. అలాగే స్థానిక సమాచారంతో పాటు అంతర్జాతీయ సమాచారం కూడా తెలుసుకుంటాం. వ్యవసాయం మరియు ఆరోగ్య సంబంధిత చిట్కాలపై కూడా మాకు సమాచారం అందుతుంది. ఏవైనా సంఘటనలు లేదా ప్రమాదాల గురించి మేము వినవచ్చు మరియు ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకుంటాం. అలాగే జానపద పాటలు కూడా వింటాం. దీంతో అలసట కూడా తగ్గిపోతుందని స్థానికులు పేర్కొంటున్నారు. ఇంటర్నెట్ కనెక్టివిటీ బలహీనంగా మరియు స్మార్ట్ ఫోన్ యాక్సెస్ పరిమితంగా ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో రేడియో నమ్మకమైన మరియు విశ్వసనీయ సమాచారాన్ని వనరుగా చలామణిలో ఉంది. ప్రభుత్వ కార్యక్రమాలు, అభివృద్ధి ప్రాజెక్టులు, ఆరోగ్య సేవలు, విద్య మరియు జీవనోపాధి అవకాశాల గురించి సందేశాలను అందించడానికి కమ్యూనిటీ మరియు FM radio స్టేషన్లను ఉపయోగిస్తున్నారు. రేషన్ పంపిణీ, గృహ నిర్మాణం, ఆరోగ్య సంరక్షణ, పెన్షన్లు, ఉపాధి మరియు విద్యకు సంబంధించిన పథకాల ప్రయోజనాలను హైలైట్ చేసే కార్యక్రమాలు కూడా ప్రజలకు చేరుతాయి. దీనివల్ల నక్సల్స్ గ్రూపులు తరచుగా వ్యాప్తి చేసే తప్పుడు సమాచారాన్ని కూడా తగ్గించవచ్చునని అధికారులు అన్నారు. అంటే డైరెక్ట్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ నక్సలిజాన్ని అంతం చేయడానికి, లేకపోతే అర్బన్ నక్సల్స్ల పీచమనచడానికి గన్నులే అవసరం లేదు, రేడియో తరంగాలు చాలు అని. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి, ప్రతిరోజు చెప్తున్నా. So please subscribe our channels. Me subscription ఈ ఛానల్కి చాలా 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 అవసరం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. ఆర్థికంగా మళ్ళీ మధ్యలో కొంత సస్టైన్ అయినా మళ్ళీ చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నాం. మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం. ప్లీజ్ దయచేసి ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. మా వంతు మేము 100% బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కష్టపడుతూనే ఉన్నాం, కానీ అంత ఈజీగా అయితే లేదు. మీరు ఈ ఛానల్స్ దేశం కోసం ధర్మం కోసం నిలబడుతున్నాయి, ఆ అమ్మాయి కరెక్ట్ మాట్లాడుతుంది అనుకుంటే మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా ఈ ఛానల్కి చాలా చాలా యూజ్ అవుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.